పృష్ఠం త్వధర్మ ఇహ దేవ మనస్సుధాంశుః అవ్యక్తమేవ హృదయాంబుజమంబుజాక్ష కుక్షిः సముద్రనివహావసనం తు సంధ్యే శేఫః ప్రజాపతిరసౌ వృషణౌ చ మిత్రః.
కొనసాగుతోంది. అదే ఈ విరాట్ స్వరూపం కొనసాగింపు కూడా. అంబుజాక్ష అని ఆయన నేత్రాల్ని అందమైనటువంటి పద్మముల వంటి కన్నులు కలవాడా అని స్వామిని కీర్తన చేస్తూ, ఆ దేవ అంటే ఆయన ఎవరు? గురువాయుపురాధీశుడు కదా. ఆ గురువాయుపురాధీశుడైనటువంటి ఆ స్వామిని ఇంకా వర్ణన చేస్తున్నారనమాట. ఏంటి? పృష్ఠంత్వ ధర్మ, ఆ పృష్ఠ భాగం అంటే వెనుకు వెనక ఉన్నటువంటి ఆ వెన్ను భాగం వచ్చేసి అధర్మ స్వరూపం అంట. ఆ తర్వాత ఇక్కడ మనస్సుధాంశు, మనస్సు మనం కూడా చెప్పుకుంటుంటాం, మనస్సు చంద్రాంశ అని ముందు చెప్పుకున్నాం కదా ఆ సృష్టి క్రమంలో చెప్పుకునేటప్పుడు. ఈ మనస్సు, ఆయన మనస్సు స్థానం చంద్రుడట. తర్వాత అవ్యక్తమేవ హృ హృదయాంబుజ, అవ్య ఆయన హృదయం ఏమిటి? ఆ పద్మం వంటి కోమలమైనటువంటి ఆయన హృదయం ఏమిటంటే అది అవ్యక్తమట. అవ్యక్తమని ఎందుకు చెప్తున్నారంటే ఇంద్రియాలకి తెలియబడనిది అటువంటి ఆ హృదయ స్థానం కాబట్టి దాన్ని అవ్యక్తం అని చెప్తున్నారు. మనకు కూడా సృష్టికి మొదలు ఏదైతే ఆ ప్రళయకాలంలో సమస్త జీవులు బీజ రూపంలో ఆ అవ్యక్తంలో లీనమై ఉంటారో అది అంటే ఈ సమస్త సృష్టికి నిధాన స్థానం, అది ఆయన హృదయ స్థానం, అది అవ్యక్తమైనటువంటిది. ఆ తర్వాత మనం చూసేటువంటి ఈ సముద్రాలు ఉన్నాయి కదా, కుక్షి సముద్ర నివహ, ఆ ఈ సమస్త సముద్ర జాలము కూడా ఆ స్వామి వారి కుక్షి అంటే అంటే ఆయన కడుపు, ఆయన ఆ కడుపు ప్రాంతమే సమస్త సముద్రాలు అట. ఆ తర్వాత వసనంత సంధ్యే అన్నారు. ఆ చెప్పుకుంటాం కదా, ఆయన వస్త్రం ఎలా ఉంటుంది, ఈ సంధ్యాకాలంలో ఎలా ఉంటుంది, ఆ మనకి వెలుగులు, ఆ ఎరుపు పసుపు వెలుగు కలిసినటువంటి ఒక విధమైనటువంటి ఆ అరుణకాంతలతోటి ఉంటూ ఉంటుంది. మనం కృష్ణస్వామిని దర్శనం చేసుకున్నాం, ఆయన ఆ ఆ చేలం కూడా అటువంటి వర్ణంలోనే ఉంటుంది. అందుకని వసనంతు సంధ్యే, ఆ సంధ్యాకాలంలో ఉన్నటువంటి వివిధ వర్ణ భంగిమలు ఉంటాయి కదా, ఆ ఎరుపు పసుపు సమ్మిశ్రితమైనటువంటి ఆ సంధ్యా సమయం, అటువంటి ఆ ఆ వెలుగులది ఆయన వస్త్రంగా ధరించి ఉన్నాడట. సంధ్యా ఆ వెలుగులే ఆయన వస్త్రమట. ఆ తర్వాత ఆ శేష ప్రజాపతి అంటే ఆయన లింగ స్థానము ప్రజాపతి. ప్రజాపతి ఎందుకు చెప్తున్నారంటే ఇది సృష్టికి మూలం. ప్రజాపతులు సృష్టిని ఎక్కువగా ఆ సృష్టి చేశారు, దానిని విస్తారం చేశారు కాబట్టి ఈ శేష ప్రజాపతి అంటే ఆయన లింగము ప్రజాపతి స్వరూపమట. ఆ తర్వాత వృషణములు మిత్రుడట. ఆ ఆ వృషణ స్థానం వచ్చేసి మిత్రుడట. ఎందుకని ఇది ఎందుకు చెప్తున్నారంటే మిత్రుడు అని ఒక సూర్యుడు కూడా పేరుంది. అంటే ఆయన వర్షానికి కారకుడు కాబట్టి వర్షిస్తాడు కాబట్టి ఆయనకి మిత్రుడు అని పేరట. ఈ వృషణములు కూడా ఈ వీర్యాన్ని వర్షిస్తాయి కాబట్టి వీటికి కూడా ఆ మిత్రుడు అనే దేవత దీనికి అధిష్టాన దేవతగా ఉన్నాడు. ఆ అందుకని వృషణ స్థానములు ఆ మిత్రుడు అధిదే మిత్రుడు అధిదేవతగా ఉన్నాడు అన్నమాట. అది ఇలాగా ఆయన ఆ విరాట్ స్వరూపం ఇంతవరకు విస్తరిస్తూ వచ్చింది.